హలో అండి, నేను మీ గాయత్రి. సంక్రాంతి వచ్చింది సరదాలు తెచ్చింది అని మన చిన్నతనం నుండి వింటూ ఉన్నాం కదా. మన పూర్వీకులు ఈ పండుగని ఎందుకు జరుపుకునేవారు, ఎలా జరుపుకునేవారు? ఇప్పుడు ఉన్న ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనం ఎలా జరుపుకుంటున్నాం? ఈ సంవత్సరం ఎలా జరుపుకుంటే బాగుంటుంది? పూర్తి వివరాలు కావాలంటే వీడియోలోకి వెళ్ళాల్సిందే. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని లైక్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు సంక్రాంతి శుభాకాంక్షలతో పాటు ఈ వీడియోని కూడా షేర్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to my channel voice of Gayatri. Sankranti పండుగ వచ్చేస్తుందండి. పది రోజులకి పైగా స్కూళ్ళకి సెలవులు. సొంతూర్లకు వెళ్ళాలంటే జనాలతో కిక్కిరిసిన బస్సులు, ట్రైన్లు. కొత్త బట్టల కోసం షాపింగ్కి వెళ్దామంటే ఊక వేస్తే రాలని జనాలు. సినిమాకి వెళ్దామంటే అక్కడ కూడా పరిస్థితి అంతే. సంక్రాంతి పండుగకి ఎందుకు అంత క్రేజ్? ఎందుకు అంటే తెలుగు లోగిళ్ళ పెద్ద పండుగ సంక్రాంతి. మూడు రోజుల పాటు ఆనందంగా చేసుకునే పండుగ ఈ సంక్రాంతి. పంట తల్లి ఇంటికి వచ్చే పండుగ సంక్రాంతి. సాంప్రదాయాలకు నిలువుటద్దం ఈ సంక్రాంతి. తెలుగువారి సంస్కృతికి నిలువెత్తు నిదర్శనం సంక్రాంతి. ఎక్కడున్నా సరే అంతా ఒక్కచోటికి చేరి చేసుకునే పండగే సంక్రాంతి. అంబరాన్ని అందుకునేట్టుగా సంబరాన్ని చేసుకునే ఈ పండగ గురించి తెలుసుకుందాం. పట్టణాల్లో కంటే పల్లెటూర్లలో ఈ పండుగని బాగా చేసుకుంటారు. రైతులకు ఈ సమయంలోనే వరి పంట చేతికి వస్తుంది. రైతులకు, కూలీలకు పొలం పనులు పెద్దగా ఉండవు. చేతిలో డబ్బు ఉంటుంది. అందుకే పల్లెటూర్లలో ఆనందంగా జరుపుకునే పండుగ సంక్రాంతి. ఆ కారణంగానే ఈ పండుగను రైతుల పండుగగా చెబుతారు. ఈ పండుగను ప్రతి సంవత్సరం జనవరి నెలలో పదమూడు, పద్నాలుగు, పదిహేను లేక పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో జరుపుకుంటారు. ఖగోళ శాస్త్రం ప్రకారం ఈ పండుగకు ఒక ప్రాధాన్యత ఉందండి. సంక్రాంతి లేదా సంక్రమణము అంటే మారడం అనే అర్థం. సూర్యుడు మేషాది ద్వాదశ రాసులందు క్రమంగా పూర్వ రాశి నుండి ఉత్తర రాశిలోకి ప్రవేశించడం సంక్రాంతి. అందుచేత సంవత్సరానికి పన్నెండు సంక్రాంతులున్నాయన్నమాట. అయినా పుష్యమాసంలో హేమంత ఋతువులో శీతగాలులు వీస్తూ మంచు కురిసే కాలంలో సూర్యుడు మకర రాశిలోకి మారగానే వచ్చే మకర సంక్రాంతికి ఎంతో ప్రాముఖ్యం ఉంది. ఈ రోజునే సూర్యుడు ఉత్తరాయణ పదంలో అడుగు పెడతాడు. ఈ రోజు నుండి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు పేర్కొంటున్నాయి. అసలు ఈ సంక్రాంతి పండుగ కోలాహలం నెల రోజుల ముందే మొదలవుతుందండి. ఈ నెలను ధనుర్మాసం అని పిలుస్తారు. ప్రతి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు స్వాగతం పలుకుతాయి. అసలు ఈ ముగ్గులు పెట్టడం అనేది ఒక కళ. ఇంటి ముందు చిన్నదో పెద్దదో ముగ్గు ఉండడం శుభాన్ని సూచిస్తుందని మన నమ్మకం. ధనుర్మాసం నెలగంట పట్టగానే ముగ్గుల హడావడి మొదలైపోతుంది. న్యూస్ పేపర్స్లోనే కాదు, సోషల్ మీడియాలో కూడా కొత్త ముగ్గులను మనకు పరిచయం చేసేస్తుంటారు. చాలామంది నెల రోజులు వేసిన ముగ్గు వేయకుండా వేస్తారు. అసలు ఈ ముగ్గులు ఎందుకు వేస్తారో మీకు తెలుసా? సంపదకి ఆదిదేవత లక్ష్మీదేవి తెల్లవారుజామున ప్రతి వీధిలో వస్తుందని, ఏ ఇంటి ముందైతే శుభ్రంగా తుడిచి కల్లాపు జల్లి ముగ్గు వేసి ఉంటుందో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుందని అంటారు. ఆ ఇంటిని లక్ష్మీదేవి ఆయురారోగ్యాలతోటి, ధనధాన్యాలతోటి, సుఖ సంతోషాలతోటి నింపుతుందని విశ్వసిస్తారు. అందుకే తెల్లవారుజామున ముగ్గు వేసి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలని అంటారు. సైంటిఫిక్గా చూస్తే శుభ్రంగా తుడిచి కల్లాపు చెల్లి ముగ్గు పిండితో ముగ్గు వేసిన ఇంట్లోకి ఎలాంటి క్రిమికీటకాలు రావు. ఫలితంగా ఆరోగ్యాన్ని పరిరక్షించుకున్న వారమవుతాము. అలాగే ముగ్గు వేసేటప్పుడు చాలాసార్లు వంగి లేవవలసి ఉంటుంది. ఫలితంగా పొద్దున్నే చక్కని వ్యాయామం అయిపోయినట్టుగా ఉంటుంది. చల్లని గాలిలో చక్కని ముగ్గు వేస్తే ఎంతో ఫ్రెష్గా ఉంటుంది. ఇది ఒకలాంటి యోగాసనమే అనుకోండి. సంక్రాంతి పండుగలలో ఒక్కో అంశానికి ఒక్కో ప్రత్యేకత ఉందండి. అందులో హరిదాసులది ఒక ప్రత్యేకత. నుదిటిపై మూడు నామాలతో, హరినామస్మరణతో, తలపై అక్షయ పాత్రతో ఓ ప్రత్యేకమైన అలంకరణతో ఊరిలోకి అడుగు పెడతాడు హరిదాసు. ఆయన రాక శుభకరం. మన చిన్నతనంలో హరిదాసు వచ్చారంటే గుమ్మం దగ్గర బియ్యం పట్టుకొని రెడీగా ఉండేవాళ్ళం. కానీ ఈ తరం పిల్లలకు హరిదాసు అంటే పెద్దగా పరిచయం లేదు అంటారు. అసలు హరిదాసు అంటే ఎవరు? అతని తలపై ఉన్న పాత్రను ఏమంటారు? అతని వాయిస్తున్న ఆ చిడతలకు అర్థం ఏమిటి? ఈ విషయాలను ఈ తరం పిల్లలకు తెలియజేసే అవసరం మనకి ఎంతో ఉంది. హరిదాసు అనగా పరమాత్మతో సమానం. మనుషులు ఇచ్చే దాన ధర్మాలు అందుకొని వారికి ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు రావాలని దీవించేవారే హరిదాసులు.
వీరు నెల రోజుల పాటు వీధి వీధిన హరినామాన్ని గానం చేసుకొని చివరి రోజున స్వయం పాకానికి అందరూ ఇచ్చే ధనధాన్య వస్తుదానాలను స్వీకరిస్తారు. హరిదాసు శిరస్సుపై ధరించిన పంచలోహ పాత్రను సూర్యభగవానుడు ప్రసాదించిన అక్షయ పాత్రగా భావిస్తారు. ఇంటికి తిరిగి వెళ్లే వరకు హరినామ సంకీర్తన తప్ప మరేమీ మాట్లాడరు. అక్షయ పాత్రను దించరు. పేద ధనిక భేదం లేకుండా అందరి ఇంటికి హరిదాసు వెళ్తాడు. చిడతలు వాయిస్తూ కీర్తనలు పాడుతూ వాటికి అనుకూలంగా అడుగులు వేస్తూ ప్రతి వాకిలికి వెళ్తారు. అందరూ తమ స్థాయిని బట్టి హరిదాసుకు బియ్యం, కూరగాయలు, డబ్బులు రూపంలో దానం చేస్తారు. ఎక్కువ తక్కువ అనే తేడా లేకుండా అందరూ సమానమని చాటి చెప్పే హరిదాసు కీర్తనలు వినసొంపుగా ఉంటాయి. గంగిరెద్దులు కూడా సంక్రాంతి సంబరాల్లో సందడి తీసుకువస్తాయి. గంగిరెద్దులు అంటే అందంగా అలంకరించిన ఎడ్లు. ప్రత్యేక అలంకరణతో గంగిరెద్దు ఊర్లోకి ప్రవేశిస్తుంది. సన్నాయితో ఒకరు, వాయిద్యాలతో ఇంకొకరు గంగిరెద్దుకు ఇరువైపులా ఉంటారు. సందడి చేస్తూ ఇంటింటికి వెళతారు. వారే డూడు బసవన్నలు. ఎత్తైన మోపురం శివలింగాకృతిని గుర్తు చేస్తూ నేను శివునితో సహా సంక్రాంతి సంబరాలకు హాజరయ్యానని చెప్పే సంకేతమే ఈ గంగిరెడ్ల సంప్రదాయం. అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అంటూ డూడు బసవన్నలు గంగిరెడ్లతో చేసే సందడి అంతా ఇంతా కాదు. పద్యాలు పాడుతారు, పొగడ్తలు వల్లవేస్తారు, ఎద్దుచేత విన్యాసాలు చేయిస్తారు. ఈ ధనుర్మాసంలో బుడబుక్కల వాళ్ళు పల్లెల్లో సందడి చేస్తుంటారు. అంబ పలుకు జగదాంబ పలుకు, కంచెలోని కామాక్షి పలుకు అంటూ డమరుకం మోగించుకుంటూ ప్రతి ఇంటికి వచ్చి జరగబోయే సంగతుల్ని చెప్పేవారిని బుడబుక్కలవాడు అంటారు. ఈ కళ అతి ప్రాచీనమైనది. దీని గురించి పురాణ ఇతిహాసాల్లో ప్రత్యేకంగా ప్రస్తావన ఉంది. త్రేతాయుగంలో ఈశ్వరుడు డంబికాసురుడు అనే రాక్షసుడిని సంహరించి వాని వెన్నుముకను బుడబుక్క గుల్లగా అమర్చి వాని నరములను తాళ్లుగా, చర్మాన్ని మూతలుగా చేసి అతని మెదడును మైనంగా ఉపయోగించి డమరకంగా చేసి దాన్ని వాయిస్తూ అయోధ్యను పరిపాలిస్తున్న దశరథ మహారాజు వద్దకు వచ్చి నీకు నలుగురు పిల్లలు పుడతారు అని చెప్పాడట. బుడబుక్కల వారు తెల్లని పంచని ధరించి నల్ల కోటుతో పాటు ఎర్రటి తలపాగాను కట్టుకొని నడుమకు గంట కట్టుకొని డమరకం వాయిస్తూ ఇల్లు దగ్గరికి వస్తారు. వీరు జోస్యం చెప్పిన దానికి భిక్షను స్వీకరిస్తారు.
ఈ ధనుర్మాసంలో బుడబుక్కల వారి హడావిడి కూడా పల్లెల్లో మనకి కనబడుతుంది. ఈ ధనుర్మాసం విష్ణువుకు అత్యంత ప్రీతికరమైనదిగా చెబుతారు. విష్ణు భక్తులు గోదాదేవి వివాహానికి సంబంధించిన తిరుప్పావై అనే పద్యాలను వేకువజామున చదువుతారు. సంక్రాంతి మూడు రోజుల పండుగ అని మనకు తెలుసు. మొదటి రోజు భోగి అంటాం. ఈ తరం పిల్లలకు భోగి అంటే ఏమిటి అని అడిగి చూడండి, ఏం చెప్తారు? వాళ్లకు భోగి గురించి తెలియజేయవలసిన ఆవశ్యకత ఎంతో ఉందని మీకే అర్థమవుతుంది. భోగి రోజే ఎందుకు మంటలు వేయాలి? భోగి రోజు సాయంత్రం బొమ్మల కొలువు ఎందుకు జరుపుతారు? చిన్నారులపై భోగి పండ్లను ఎందుకు పోస్తారు? దీని వెనుక ఉన్న కారణాలు తెలుసుకుందాం. మకర సంక్రాంతికి సరిగ్గా ఒకరోజు ముందు భోగి పండుగ జరుపుకుంటాము. భుగ్ అనే సంస్కృత పదము నుండి భోగి అనే పదం వచ్చిందని చరిత్ర చెబుతుంది. భోగం అంటే సుఖం, నిజమైన ఆనందాన్ని అనుభవించడమే భోగం. జనవరి నెలలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఈ చల్లని వాతావరణాన్ని తట్టుకునేందుకు భోగి మంటలను వేస్తారు. పాత వస్తువులను భోగి మంటల్లో ఆహుతి చేసి కొత్త బట్టలు, కొత్త వస్తువులతో సుఖంగా జీవించాలనేది భోగి సందేశం. అంటే దక్షిణాయన కాలానికి భోగి మంటలతో వీడ్కోలు పలుకుతారన్నమాట. పురాణాల ప్రకారం శ్రీరంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దానికి సంకేతంగా భోగి పండుగ ఆచరణలోకి వచ్చిందని పెద్దలు చెబుతుంటారు. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమిపైకి పంపిన పవిత్రమైన రోజు భోగి అని, అందుకే ఈ రోజున భోగి పండుగను జరుపుకుంటామని ఒక కథ కూడా ఉంది. అయితే ఈ భోగి మంటలు అనేవి కేవలం చలి తీవ్రత నుండి తప్పించుకునేందుకు మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. సంక్రాంతి పండక్కి సరిగ్గా నెల రోజుల ముందే ధనుర్మాసం ప్రారంభం అవుతుందని చెప్పుకున్నాం కదా. ఈ సమయంలో ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటిని భోగి మంటల్లో వేస్తారు. వీటిని కాల్చటం వల్ల గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మజీవులు నశిస్తాయి, మనకు శ్వాసకోశకు సంబంధించిన అనేక రోగాల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ భోగి మంటల్లో పిడకలతో పాటు రావి, మామిడి, మేడి, ఔషధ చెట్ల కలప, ఆవు నెయ్యి వేస్తారు. ఆవు నెయ్యి, ఆవు పిడకలను మంటల్లో వేయటం వల్ల శక్తివంతమైన గాలి విడుదలవుతుంది. కానీ ఒకటి గమనించారా? ఈ రోజుల్లో భోగి మంటలు ఎలా వేస్తున్నారో? చాలామంది కొన్ని కాగితం ముక్కలు పోగేసి మంట పెట్టి ఇదే భోగి మంట అనుకుంటున్నారు.
ఇంకొంతమంది భోగి మంటల్లో టైర్లు, ప్లాస్టిక్ సామాన్లు వేసి సంబరపడిపోతున్నారు. కానీ ఆరోగ్యానికి అది చాలా హానికరం. అర్థం లేని ఆలోచనలతో వాతావరణాన్ని కాలుష్యం చేయకండి. కోరి అనారోగ్య సమస్యలని తెచ్చుకోకండి. భోగి పండుగ సాయంత్రం వేళలో బొమ్మల కొలువు నిర్వహిస్తారు. అదే రోజున చిన్నారుల తలపై భోగి పళ్ళు పోస్తారు. దీని వెనుక ఒక పురాణ కథ ఉంది. ఇదే రోజున బదరీ వనంలో శ్రీహరిని పిల్లాడిగా మార్చి దేవతలంతా బదరీ పళ్ళతో అంటే రేగి పళ్ళుతో అభిషేకం చేశారు. రేగి పళ్ళుతో పాటు పూలు, శనగలు కలిపి చిన్నారులపై వేయటం వల్ల వారు ఆయురారోగ్యాలతో ఉంటారని చాలామంది నమ్ముతారు. భోగి రోజున సాయంత్రం ఏర్పాటు చేసే బొమ్మల కొలువుకో కారణం ఏంటో తెలుసా? ప్రతి సంక్రాంతికి కాలపురుషుడు సంక్రాంతి పురుషుడిగా సంక్రమణ పుణ్యకాలంలో భూలోకానికి దిగివచ్చి భూలోకవాసులందరినీ పరిపాలిస్తాడంట. ప్రతి సంవత్సరం అతని వాహనం, అతని పరివారం మారిపోతూ ఉంటాయి. ఈ వివరాలన్నీ పంచాంగం చెప్తుంది. ఆ సంక్రాంతి పురుషుడనే శంకురామయ్య అంటారు. అతడే ఈ జగత్తును నడిపిస్తూ ఉంటాడు. అతనిని స్వాగతిస్తూ అతని గౌరవార్థం సంక్రాంతికి బొమ్మల కొలువు పెడతారు. మనమంతా ఆ కాలపురుషుడి దృష్టిలో బొమ్మలమే. ఈ బొమ్మలను రక్షించే భారం నీదే సుమా అని శంకురమయ్యకు విన్నపం చేసేందుకే ఈ బొమ్మల కొలువు అని పెద్దలు చెబుతుంటారు. మీకు భోగి పులక గురించి తెలుసా? కొన్ని ప్రాంతాలలో భోగి రోజున రైతులు తమ సాగు భూమికి ఆనవాయితీగా కొంతమేర సాగునీరు పారించి తడి చేస్తారు. ఒక పంట పూర్తయిన తరువాత మళ్ళీ పంట కోసం సాగు భూమిలో నీరు పారించడాన్ని పులకేయడం అంటారు. ఆనవాయితీగా భోగి రోజున పులకేయడాన్ని భోగి పులక అంటారు. రెండవ రోజు సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి అడుగువేసే పుణ్యతిథి. ఉత్తరాయణ కాలానికి స్వాగతం పలికే సుదినం. ఇది ఒక విశిష్టమైన కాలం. పన్నెండు నెలల సంవత్సర కాలంలో ఆరు నెలల దక్షిణాయనము దేవతలకు ఒక రాత్రి, ఆరు నెలల ఉత్తరాయణం దేవతలకు ఒక పగలు. కనుక దేవతలు మేలుకునే కాలము ఉత్తరాయణ పుణ్యకాలము కనుకనే ఉత్తరాయణం వరకు ఎదురుచూసి ఉత్తరాయణం ప్రవేశించిన తరువాత భీష్ముడు తనువు చాలించాడు. సూర్యుడు దక్షిణాయన పుణ్యకాలం నుండి ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశించిన రోజు సంక్రాంతి. ఈ విశిష్టమైన రోజు దాన ధర్మాలు చేసి దేవతల అనుగ్రహం పొందుతారు.
ఈ రోజున పాలు పొంగిస్తారు. కొత్తగా వచ్చిన పంట బియ్యంతో పొంగలి చేస్తారు. ఈ రోజునే అందరూ ఇళ్లల్లో రకరకాల పిండి వంటలు చేస్తారు. ఈ రోజునే పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. ప్రతి సంక్రమణానికి పితృతర్పణాలు ఇవ్వాలి. కానీ మిగిలిన పదకొండు సంక్రమణాలకు ఇవ్వకపోయినా ఈ మకర సంక్రాంతి తప్పకుండా పితృతర్పణాలు ఇస్తారు. కొత్త అల్లుళ్లకు ఈ పండగ మరీ ప్రత్యేకం. సంక్రాంతి పండుగకు భార్యతో సహా అత్తవారింటికి వెళ్ళటం ఆనవాయితీ. వీరితో కొంటి మరదళ్ళు చేసే అల్లరి సందడే సందడి. సంక్రాంతి రోజు కొన్ని ప్రాంతాల్లో గాలిపటాలు ఎన్నో ఎగురవేస్తారు. ఈ పందాలు జరిగేటప్పుడు ఆకాశం రంగురంగుల గాలిపటాలతో నిండిపోయి అందంగా కనిపిస్తుంది. సంక్రాంతి రోజు వేసే రంగురంగుల ముగ్గులు కలే వేరు. పెళ్లి కాని పిల్లలు ఆవు పేడతో ముద్దలు చేసి ముగ్గులపై పెడతారు. వాటిని గుమ్మడి పూలు, బంతిపూలు, ధాన్యంతో అలంకరిస్తారు. అందులోకి అమ్మవారిని ఆవాహన చేసి పూజిస్తారు. వీటిని గొబ్బెమ్మలు అంటారు. గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో సంక్రాంతి పండుగ వచ్చే గొబ్బియ్యల్లో అంటూ ఆ గొబ్బెమ్మల చుట్టూ ఆడి పాడి సందడి చేస్తారు. అలా చేస్తే ఉత్తముడైన భర్త వస్తాడని వారి నమ్మకం. కొన్ని ప్రాంతాల్లోనైతే మహిళల కోసం ముగ్గుల పందాలు కూడా నిర్వహిస్తారండి. నలభై రోజుల దీక్ష తరువాత అయ్యప్ప స్వామి భక్తులు అయ్యప్పను, మకర జ్యోతిని ఈరోజే దర్శిస్తారు. మూడవ రోజు కనుమ. కృతజ్ఞత అనేది మన జాతి విశేషం, సంస్కృతి కూడా. కనుమ కృతజ్ఞతల పూర్వక పండుగ. మనకు సహకరించిన వారిని సత్కరించే రోజు. మనిషికి అన్నాన్ని అందించేందుకు సహకరించేది ఎద్దు. పాల ద్వారా కుటుంబాలలో సంతోషాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తుంది ఆవు. ఈ పశువులను పూజించే పండుగ కనుమ. ఈ కనుమ రోజున ఇంటికి ఒకరు చొప్పున తెల్లవారకు ముందే ఓ కత్తి, ఒక సంచి పట్టుకొని సమీపంలో ఉన్న అడవికి వెళ్తారట. మద్దిమాను, నేరేడు మాను, చెక్క, మోదుగ పూలు, నల్లేరు, మారేడుకాయ ఇలా అనేక మూలికలను సేకరించి ఇంటికి తీసుకువచ్చి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి ఆ తర్వాత పెద్ద మొత్తంలో ఉప్పు చేర్చి రోట్లో వేసి బాగా దంచేవారట. అది అప్పుడు పొడిగా మారుతుంది. దీన్ని ఉప్పు చెక్క అంటారు. ఇది ఘాటైన వాసనతో ఉంటుంది. ఏడాదికి ఒకసారి ఈ ఉప్పు చెక్కను తినిపిస్తే పశువులకు సర్వరోగ నివారిణి అని రైతుల నమ్మకం.
తరువాత పశువులన్నింటికీ స్నానం చేయించి వాటిని అందంగా అలంకరిస్తారు. వాటికి పిండి వంటలను తినిపిస్తారు, భక్తిగా పూజిస్తారు. ఈరోజు వినోదాలను కూడా పశువులతో కలిసే ఆస్వాదిస్తారు. ముఖ్యంగా ఈరోజు ఎడ్ల పందాలను, కోడి పందాలను జరుపుకుంటారు. వ్యవసాయ వృత్తిలో రైతులకు సహాయపడుతున్నందుకు కృతజ్ఞతా భావంతో ప్రేమపూర్వకంగా పశువులను గౌరవించి పూజిస్తారు. నెల రోజుల ధనుర్మాస ఉత్సవాలు ఈ రోజుతో ముగుస్తాయి. ఈ ఉత్సవాలు ముగిసిన సూచనగా ప్రతి ఇంటివారు ఈరోజు రథం ముగ్గు వేస్తారు. ఇవండి మూడు రోజులు జరుపుకునే సంక్రాంతి పండుగ ప్రత్యేకతలు. మనం లీడ్ చేస్తున్న ఈ బిజీ లైఫ్లో సంక్రాంతి పండుగకు మనస్ఫూర్తిగా మన సమయాన్ని కేటాయిద్దాం. మన బంధుమిత్రులతో కలిసి ఈ పండుగని జరుపుకుందాం. మూడు రోజులు జరుపుకునే సంక్రాంతి పండుగలోని ప్రతి ఘట్టాన్ని, ప్రతి ప్రత్యేకతను మన పిల్లలు కూడా ఆచరించినట్టు చేద్దాం. ఆ అనుభూతిలో ఉన్న ఆనందాన్ని వారికి అందిద్దాం. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయాలన్న ఆలోచనను పిల్లలకు తెలియజేయటానికి దాన ధర్మాలను వాళ్లతో చేయిద్దాం. మన బలగం ఎంత పెద్దదో వారికి అర్థమైనట్టు చెబుదాం. నలుగురితో కలిసినప్పుడు ప్రవర్తన ఎలా ఉండాలో పిల్లలకు నేర్పిద్దాం. మన బంధువుల ప్రేమాభిమానాలు ఎంత గొప్పవో తెలియజేద్దాం. తెలుగు సంస్కృతిని, తెలుగు సాంప్రదాయాలని, తెలుగు వారసత్వాన్ని మన పిల్లలకు అందిద్దాం. మరి ఎందుకు ఆలస్యం? సంక్రాంతి సంబరాల్లో మునిగి తేలుదామా?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు వీడియోను షేర్ చేయండి. చివరగా మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you.